ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈ రోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ చూడగానే ఒక్కసారి ఇదిగో ఈ నా చేతిలో ఉన్న చిలకమ్మను తాకు. సాయినాథుడి సందేశంలో ఉన్నటువంటి ఈ అర్థం ఏమిటో తెలుసుకుందామని. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి అమ్మవారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందు చాలా మందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కానీ ప్రేమ, సంతానమా, ఏదైనా సరే ఇంట్లో ఏదైనా సమస్య ఉండడం వలన ఎంతో మన డిప్రెషన్కి గురవుతూ ఉన్నారు. అలాంటి వారు అమ్మవారి సందేశాల ద్వారా మాకు అమ్మవారి ఇచ్చే సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క అని చెప్పి వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటున్నారు. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటంటే కనుక, బిడ్డ ఈ రోజు నువ్వు చిలకమ్మను తాకావు, నువ్వు తప్పకుండా అందుకోవాల్సిందే గొప్ప శుభవార్తను. ఎందుకంటే పరిష్కారమే లేనటువంటి ఒక సందేహాన్ని నువ్వు కలిగి ఉన్నావు కనుకనే పరిష్కారాన్ని చూపడం నా దుర్గమ్మగా నా బాధ్యత కనుక ఆలోచిస్తూ ఉన్నావు, ఏమైంది, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నావు, పరిష్కారం నీకు దొరకడం లేదని చెప్పి ఇరకాటంలో ఉన్నావు కదూ. మరి అందుకోసమేనమ్మా ఈరోజు అమ్మ నీకు ఈరోజు ఒక గొప్ప సందేశంతో వచ్చాను. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు అమ్మ ఏం చెప్తున్నాను అనేది నువ్వు తెలుసుకునే తీరాలి. ఎందుకో తెలుసా? నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఈరోజు ఈ సందేశాన్ని వినమ్మా. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అలాగే నీ మనసులో ఉన్న ఆలోచనలు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి సందేహాలు అన్నీ కూడా ఈ రోజు నేను తప్పకుండా తీర్చాలని చెప్పి నీ ముందుకైతే వచ్చాను. మరి ఇంతకీ దుర్గమ్మ ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, చాలా మంది నిజంగా ఎన్నో ఆలోచనలతో అర్థం కానటువంటి కొంత అంటే ఏం చేస్తున్నామా, ఏ నిర్ణయం తీసుకోవాలా అనేది అర్థం కాకుండా కొంతమంది ఉంటారు. అటువంటి వారికి దుర్గమ్మ చెప్తూ ఉన్నారు, బిడ్డ నీ మనసులో ఎందుకమ్మా అంత గూడు కట్టుకొని ఉన్నటువంటి దుఃఖాన్ని అలా నింపుకొని నీలో నువ్వే సతమతమైపోతూ బాధపడుతూ ఉన్నావు. ఏదైనా సరే కానీ నీ దుర్గమ్మతో చెబితేనే కదమ్మా నాకు తెలిసేది అని చెప్పి అంటూ ఉన్నారు. ముందుగా అండి ప్రతి ఒక్కరూ కూడా మీ మనసులో ఉన్నటువంటి సంఘటనలు అలాగే మీ మనసులో ఉన్నటువంటి సందేహాలను పక్కన పెట్టండి. ఎందుకంటే దుర్గమ్మ ఎప్పుడు కూడా అందరికీ ఒకే రకమైనటువంటి జీవితాన్ని ఇవ్వలేరు. అలాగే ఒకే రకమైనటువంటి కష్టాలు, ఒకే రకమైనటువంటి సంతోషాలు ఎవరికి కూడా దక్కవు. ఎవరి జీవితానికి సంబంధించి ఎవరి కర్మల ఫలితంగా ఎవరైతే ఏదైతే చేసుకున్నారో అటువంటి వారికి అటువంటివి దక్క తప్పదు. కనుక ఏంటి అంటే కొన్ని సమస్యలు మనం ఎదుర్కోవాలి అని రాసి పెట్టినప్పుడు మనం ఎక్కడున్నా కూడా వాటిని తప్పించుకోలేము అన్నమాట. కనుక కొన్ని సందర్భాల్లో మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండడమే కాకుండా ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లోనైనా సరే కానీ మన జీవితం అంతో ఎంతో మారుస్తారు దుర్గమ్మ అన్న ధీమాతో ధైర్యంగా జీవించాలి. వెంటనే మన జీవితం అనుకున్న విధంగా మారిపోదండి. దానికంటూ కూడా అంటూ ఒక సమయము సందర్భము అంటారు కదా, అలా ఏదో ఒక సందర్భం అనేది తప్పకుండా రావాలి. మీరు ఆలోచిస్తూ మీ మనసులో మదన పడిపోతూ ఉన్నారు కదా, అలాంటి వారిని ఆందోళన చెందకండి. ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా కానీ నాకు బాగా అర్థమైపోతుంది. అందుకే అమ్మవారు మనకు తగిన సమయానికి సూచనలు ఇస్తూ నాకు అర్థమైందమ్మా, నీ బాధను నువ్వు నాకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మనకు ఎలా పోతే ఎలా సాగిపోతే బాగుంటుంది, నీ జీవితం ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఈ తల్లికి నాకంటే ఎక్కువగా తెలుసు అని అమ్మవారు మన జీవితానికి సంబంధించిన పనులన్నీ కూడా ప్రారంభిస్తారు. అడిగితేనే అమ్మ అయినా పెడుతుంది కదా అనేది సామెత కదండి. కానీ అమ్మ అడిగి మరీ పెడుతుంది, కానీ తప్పకుండా అది మనల్ని అడిగి పెడుతుంది. కనుక మన ఆకలి మనకంటే ఎక్కువగా మన అమ్మకే తెలుసు. అలాగే ఈరోజు మన అమ్మ స్థానంలో ఉన్న దుర్గమ్మ ఆలోచించేటటువంటి అమ్మ బిడ్డల మనసులో ఏముందో తెలుసుకొని వారి కోసం చక్కని పరిష్కారాన్ని ఈరోజు మనకి ఈ విధంగా చెప్పాలని వచ్చారండి. కనుకనే మనం తీసుకునేటటువంటి నిర్ణయాన్ని కూడా అమ్మవారు ఒకసారి చెప్పాను అనుకోండి, మరలా ఈరోజు నా బిడ్డ నాకు ఇలా చెప్పింది, నిర్ణయం కూడా సొంతంగా తీసుకుంది, నాతో ఒక మాట చెప్పింది అనే సంతోషాన్ని అమ్మ కలిగి ఉంటుంది. ఎన్ని రోజులుగా నువ్వు ఎన్నో ఆలోచిస్తూ ఉన్నావు, నిర్ణయం అనేది తీసుకోలేకపోతున్నావు, నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు. అవునా బిడ్డ? సరే, ఇప్పుడు నీ దుర్గమ్మ చెప్పేది పూర్తిగా విని చూడు, తర్వాత నువ్వే ఆలోచించుకో. మంచి నిర్ణయం అనేది నీకు తారసపడుతుంది. అలాగే మంచి పరిష్కారం కూడా నీకు దొరుకుతుంది. నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం వల్ల నువ్వేంటో ఇతరులకు తెలుస్తుంది. అలాగే నువ్వు ఎంత గొప్ప మనసున్న దానివో పక్కవారికి కూడా తప్పకుండా తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని ఒక శాసనంలాగా శాసిస్తుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. ఆ నిర్ణయమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. చూడు బిడ్డ, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయాన్ని సాధించలేవమ్మా. కనుకనే ముందు నేను ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు ఫస్ట్ చెప్పుకోవడం ప్రారంభించు. నీతో నువ్వు చెప్పుకోవడం కాకుండా ఆనందంగా కూడా నువ్వు ఉండేలాగా చూసుకో. నీకు నీ దుర్గమ్మ ఎలా ప్రసాదించానో దాంతో నువ్వు సంతృప్తిగా ఉండాలి. లేని దానికోసం నువ్వు ఎక్కువగా ఆశపడవద్దు. అలా ఆశపడడం తప్పు కనుక దాన్ని సాధించుకోవడం ఎలాంటి తప్పు లేదు. లేదనేటటువంటి అసూయ మాత్రం నువ్వు అసలు కలలో కూడా చెందవద్దు. అదే నీ జీవితంలో సంతోషం అనేది లేకుండా చేస్తుంది. అర్థమవుతుంది కదా? నీవు ఎప్పుడూ కూడా నువ్వు సంతృప్తిగా ఉండాలి అంటే ఈ పని మొట్టమొదటిసారిగా చేయి. ఏదైతే లేదో దానికోసం నువ్వు పోరాడు, అంతేకాని ఈర్ష్య చెందవద్దు. అలాగే చూడు తల్లి, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి గందరగోళం నుండి నువ్వు బయటపడితేనే నువ్వు చేసేటటువంటి పని మంచిదా చెడ్డదా అనేది నీకు పూర్తిగా తెలుస్తుంది. కనుక నీ ఆలోచనలు బట్టి ఈ లోకంలో అన్నీ జరుగుతాయని చెప్పి మొట్టమొదటిగా గుర్తుపెట్టుకో. కనుక నువ్వు ఎలా అయితే ఆలోచిస్తావో అలా మంచిగా ఆలోచిస్తే మంచిగా, చెడుగా ఆలోచిస్తే చెడుగాను జరుగుతాయి. కనుక నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయాలే నీకు పునాది. అలాగే ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరి కొందరికి ఎలా ఉండకూడదో కూడా నేర్పిస్తుంది. అలాగే ఏ విధంగా ఉంటే నీకు జాగ్రత్తగా వీటన్నిటిని గమనించుకుంటూ నువ్వు విజయాన్ని సాధించుకోగలుగుతావు అని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు విజయాన్ని ఇప్పటికే ఎన్నోసార్లు అనుభవించేసావమ్మా. ఇప్పటి వరకు ఎన్నో గుణపాఠాలు నేర్చుకుని ఉన్నావు కదా. మరి వాటన్నింటినీ కూడా ఒకసారి తెలుసుకో. ఒక మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి నీ వంతు నువ్వుగా ప్రయత్నించి చూడు. అంతేకాదు, నీ మనసులో ఉన్నటువంటి సంకటాలను కూడా దూరంగా విసిరి పక్కన పడే. అలాగే నువ్వు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఎవరిని అడగవలసినటువంటి అవసరం లేదు. ఎన్ని రోజులు కూడా నువ్వు అనుభవించినటువంటి కష్టాలు, సమస్యలే నీకు ఒక మంచి నిర్ణయం తీసుకునేలాగా దారి చూపిస్తాయి. కనుక ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా, కనుకనే నీవు ఏ విషయం అనేది ఆలోచించుకోలేకపోతున్నావు. ఈ అభయహస్తాన్ని నీపై ఉంచుతాను. నీవు కలలో అయినా సరే ఈరోజు అమ్మ దుర్గమ్మ స్పర్శ నీకు తగులుతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలకు తగినటువంటి సమాధానం ఈరోజు తప్పకుండా నువ్వు పొందుతావు. నీ దశ నిర్దేశం అన్నీ కూడా నీ దుర్గమ్మకు నువ్వు అడుగుతున్నావు కదా. అవును, ఇప్పుడు నా మాటలు విని ఇప్పుడే నిర్ణయం తీసుకో. సరైనటువంటి నిర్ణయం అనేది నీ ముందే ఉంటుంది. చూడు బిడ్డ, జరుగుతున్నటువంటి సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలాగా ఉండాలి. అలాగే నీకు ఏదైనా సరే కానీ సందేహం కనుక ఉంటే నీ కుటుంబ సభ్యుల యొక్క సలహాను మాత్రమే తీసుకుని వారు చెప్పింది కూడా ఒకసారి విని సరైనటువంటి నిర్ణయాన్ని నీ జీవితంలో నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది. కనుక ఎందుకంటే నీ కుటుంబ సభ్యులే నీకు ఎలాంటి పక్షపాతము లేకుండా, ఎలాంటి అసూయ లేకుండా మంచి నిర్ణయాన్ని అయితే వాళ్ళే చెప్తారు. వారి అభిప్రాయాన్ని నీతో వ్యక్తపరుస్తారు. కనుక బయట వారిలో కొంతమంది అలా ఉండరు. ఒకవేళ నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం వల్ల నీకు మంచి జరిగేది ఏదైనా ఉంటే అది చేయొద్దనే చెప్తారు. అది కూడా వారికి అనుకూలంగా మార్చుకునేటటువంటి అవకాశం అనేది స్పష్టంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా అమ్మవారి సందేశం. మరొక చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అమ్మవారు ఖచ్చితంగా ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. మీకు ఈ వీడియో గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మనకు అమ్మవారి ఆశీస్సులు లభించాయని, మనందరికీ కూడా అమ్మవారి కృప లభించాలని నేను మీ అందరి తరపున ఆ తల్లిని మరొక్కసారి వేడుకుంటూ, మరలా అమ్మవారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ మనందరి కుటుంబం పైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని మరొక్కసారి మనస్ఫూర్తిగా వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః.